Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి ఎప్పుడు అంటే రెగ్యులర్గా మీరు వినే రెసిపీనే, కాకపోతే ఇది చేయటం చాలా కష్టమని చాలామందికి ఫీలింగ్ అనమాట. మనం చేయలేము, స్వీట్ షాప్లోనే మంచిగా దొరుకుతుంది అని కొంతమందికి అభిప్రాయాలు ఉన్నాయన్నమాట. చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలి, ఇంత కాస్ట్లీ ఐటెంని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ రోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. అది వచ్చేసి రస్మలై అండి. చాలా చాలా బాగుంటుంది. సో కొంచెం టైం టేకింగ్ కానీ ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను పాలని 2 లీటర్లు పాలు తీసుకున్నానండి. కాకపోతే మొత్తంతో నేను పన్నీర్ చేయను, దీంట్లో నేను సగం తీసేస్తాను అనమాట. అయితే ఇది జస్ట్ 1 బాయిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువగా బాగా మరగాల్సిన అవసరం అయితే లేదు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనమాట. మొత్తం నేను మీగడతో ఉన్నటువంటి పాలను తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అవుతున్న టైంలో స్టవ్ని బంద్ చేసేసి, ఇప్పుడు ఇది 2 లీటర్లు కదండి, 1 లీటర్ ఏమో నేను పన్నీర్కి, 1 లీటర్ ఏమో రబడి, అంటే దాంట్లో అది మొత్తం లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్కి సంబంధించింది నేను చేస్తానన్నమాట. సో ఈ 1 లీటర్ పాలల్లో మనం స్టవ్ బంద్ చేసేసామండి. బంద్ చేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వెనిగర్, వైట్ వెనిగర్ అని దొరుకుతుందండి. ఆ వెనిగర్ని వేసేసి ఫస్ట్ దీన్ని మనం పాలని విరక్కొట్టాలి. పాలని విరక్కొడితేనే కదా మనకి పన్నీర్ వచ్చేది. సో ఇట్లా పాలని విరక్కొట్టుకొని ఇలా ఒకసారి కలపాలండి. కలిపిన తర్వాత మనకి విరగకపోతే అప్పుడు ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. కాకపోతే నాకు 2 టేబుల్ స్పూన్లకి పాలని విరిగిపోయింది. విరిగిపోయి చూడండి, ఇలా పెరుగులా కట్టకట్టి వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం దీన్ని ఇలా వదిలేసి ఒకసారి స్టవ్ బంద్ చేసే ఉంది కదండి ఆల్రెడీ, ఒక గిన్నె పెట్టుకొని దానిపైన ఒక జాలి లాంటిది పెట్టుకొని దాంట్లో మనం కాటన్ క్లాత్ ఒకటి, అంటే పల్చటి కాటన్ క్లాత్ అనేది ఏదైనా ఉంటే శుభ్రమైంది దాన్ని వేసుకొని ఈ వాటర్ని ప్లస్ ఆ పన్నీర్ని మొత్తాన్ని సపరేట్ చేసేయాలి. సో చూడండి, ఇక్కడ మొత్తం నేను సపరేట్ చేసేస్తున్నాను. మొత్తం ఇట్లా పైన వచ్చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే, మొత్తం ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత వెంటనే మనం ఎప్పుడైతే మనము మొత్తం చేసాము, స్టెయిన్ చేసామో వెంటనే మనం కోల్డ్ వాటర్ అండి, మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కోల్డ్ వాటర్ పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. కోల్డ్ వాటర్ అనేది మొత్తం దీని మీద పోర్ చేయాలన్నమాట. మొత్తం పోసేసి చాలా ఇలా చేయటం వల్ల మనకేంటంటే ఆ టెంపరేచర్ అనేది తగ్గి స్మూత్గా ఉంటుంది పన్నీర్. ఇది ఒక చిన్న టిప్ అండి, ఇది చాలా స్మూత్గా ఉంటుంది. మనకు అలాంటి స్మూత్ పన్నీరే కావాలి. ఇప్పుడు ఈ రస్మలై చేయటానికి స్మూత్ పన్నీరే మనకి కావాలి. సో ఇలా మొత్తం ఒకసారి బాగా స్క్వీజ్ ఇట్లా మొత్తం పిండేసేయండి. దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ పిండేసి, ఆ తర్వాత లాస్ట్లో మనం ఈ జాలీ పైన ఆ పన్నీర్ మొత్తాన్ని పెట్టేసి దానిపైన అట్లా వదిలేస్తే మొత్తం వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి మొత్తాన్ని షిఫ్ట్ చేసేసి పన్నీర్ మొత్తాన్ని దీంట్లో వేసేయాలి. వేసేసి నేను వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తున్నానో అలా దీన్ని బాగా మెదపాలండి. ఎంత బాగా మెదిపితే మనకి యాజ్ it ఈజ్గా మార్కెట్లో ఎలా అయితే మనకి రసమలైలు వస్తాయో అలా నేను ఏ పార్ట్లో చూయించి నేను మెదుపుతున్నానో అలా చేస్తే మీకు యాజ్ it is ఇంకా మార్కెట్ కంటే కూడా సూపర్ డూపర్గా వస్తాయి అన్నమాట మన రసమలైలు. సో మనకి ఎందుకు దొరకట్లేదు అంటే కొంచెం ఓపిక చేసుకొని కొంచెం మనం కష్టపడితే కనుక మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. సో నేను 1 లీటర్ పాలను వేరే పెట్టేశాను కదా, ఇప్పుడు దీనికోసం నేను రబడీ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే దాంట్లో రసమలైతో మనకి లిక్విడ్ ఇస్తారు కదండి, ఆ లిక్విడ్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను. 1 లీటర్ పాలండి, దీంట్లో నేను పావు కిలో షుగర్ వేశాను. మీరు టేస్ట్ అంటే మీరు ఎక్కువ తక్కువ మీరు చేసుకోవచ్చు. షుగర్ అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇలా దీనికి కలర్ రావడానికి అది ఎల్లో కలర్లో ఉంటుంది, ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి నేను దీంట్లో సాఫ్రాన్ కుంకుమ పువ్వు వేశానండి ఒక పించు. దీనివల్ల ఆటోమేటిక్గా మనకి చల్లారిపోయినంత వరకు ఇది కలర్ వస్తూనే ఉంటుందన్నమాట. సో నేను ఆర్టిఫిషియల్ కలర్స్ ఎందుకు వేయాలని చెప్పేసి కుంకుమ పువ్వును వాడాను. ఇలా మొత్తం మనకి ఒక బాయిల్ వస్తే సరిపోతుంది. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ బాదం, 1 టేబుల్ స్పూన్ పిస్తాషియో, 1 టేబుల్ స్పూన్ కాజు వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా ఫైన్ పౌడర్ అవ్వకూడదు, బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం మరుగుతున్న పాలు అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు మరగటం, ఈ పంచదార అనేది మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం పాలు మరగట్లేదండి, కుంకుమ పువ్వు షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బరకగా గ్రైండ్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్ పౌడర్ అది వేసేయాలి. వేసేసిన తర్వాత ఒక్క బాయిల్ వచ్చి రానిచ్చి మనం దీన్ని దించేయచ్చు అనమాట. ఎక్కువగా థిక్ కూడా అవ్వకూడదు, ఎందుకంటే ఎక్కువగా బాగా థిక్గా ఉందనుకోండి మన రసమలైలు అనేవి సోక్ అవ్వవు అనమాట. కొంచెం ఇలా నీళ్ళలాగే ఉంటేనే మనకి మొత్తం సోక్ అయిపోయిన తర్వాత మనకు కొంచెం థిక్ వస్తుంది, అంతేగాని ఎక్కువగా థిక్ అనేది ఉండదండి. పాల పాలలాగే ఉంటుందన్నమాట. సో మీరు స్వీట్ స్టాల్స్లో చూసినా అలానే ఉంటుంది, కొంచెం థిక్గా అయితే ఉండదన్నమాట. లైట్గా థిక్గా ఉంటుంది కానీ ఎక్కువ థిక్గా అయితే ఉండదు. సో మీరు ఇలా మొత్తం ఒకసారి బాయిల్ అయిన తర్వాత ఈ బాయిలింగ్ పాయింట్ ఒకసారి బాయిల్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి ఇది చల్లారుతూ ఉంటుంది. అంటే ఈ రబడీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయిందనమాట. సో ఇలా మనం ఒకసారి ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ పన్నీర్ సైడ్ వస్తామండి. ఇది ఇంకా ప్రెస్ అవుతుంది. ఇలా మనం ప్రెస్ చేస్తేనే మనకి మంచిగా మార్కెట్ స్టైల్ అనేది మనకి వస్తుందండి. సో ఏం చేయాలంటే మొత్తం ఇలా బాగా ఒక 90% వరకు అయిపోయిన తర్వాత మనం ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా 10% ఉంది అనంగా ఒక టీ స్పూన్, ఎక్కువ అవసరం లేదండి, ఒక్క టీ స్పూన్ కార్న్ఫ్లోర్ అనేది వేసేసి, ఇదేంటంటే మనకి షేప్ అనేది మంచిగా వచ్చేసి మనకి పన్నీర్ అనేది మెల్ట్ అవ్వకుండా బైండింగ్ లాగా వర్క్ చేస్తుందన్నమాట ఈ కార్న్ఫ్లవర్ అనేది. సో ఇలా మొత్తం మళ్ళీ ఒక ఆ 10% కూడా బాగా ప్రెస్ చేసేసి చూడండి, చాలా స్మూత్ డవ్ అనేది ప్రిపేర్ అయ్యింది. ఇప్పుడు మనం మనకి సైజ్ అనేది ఇంకా మన ఇష్టం అండి, ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే మనం ఎంత సైజ్ చేస్తే దానికి డబల్ అవుతాయండి. సో అది దృష్టిలో పెట్టుకొని మీకు ఎంత సైజ్ కావాలో దానికంటే చిన్న సైజ్ చేసుకున్నారనుకోండి, ఆ తర్వాత మనకి లాస్ట్ ఎండింగ్ అనేది మనకి పర్ఫెక్ట్ మనకు కావాల్సిన సైజ్ అనేది వస్తుంది. సో ఆ తర్వాత ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 300 గ్రాముల వరకు ఆ షుగర్ వేసి ఆ తర్వాత 5 to 6 glasses water పోయాలండి. వాటర్ పోసేసి మనం దీన్ని ఇప్పుడు ఇక్కడ తీగ పాకం అలాంటివి ఏం కాదండి, జస్ట్ షుగర్ మెల్ట్ అవ్వాలి. ఆ తర్వాత ఒక్క బాయిల్ అయితే సరిపోతుందన్నమాట. సో ఒక బాయిల్ అయినంత వరకు, బాయిల్ పాయింట్ వచ్చినంత వరకు వెయిట్ చేద్దాము. ఈలోపు మన టిక్కీస్ అన్నీ కూడా ప్రిపేర్ అయిపోయాయి. సో చూడండి, ఇక్కడ మొత్తం టిక్కీస్ అనేవి ప్రిపేర్ అయిపోయాయి. నేను 1 లీటర్ పాలకి నాకు 13 వరకు అయ్యాయండి. అది కొంచెం పెద్ద సైజ్ అయ్యాయి అన్నమాట. అవి ఈ సైజ్ అనేది ఇంకా మనకి మార్కెట్లో ఎలా ఉంటుందంటే సైజుని బట్టి రేటు ఉంటుంది. కొంచెం ఎక్కువ సైజ్ అయితే 30 రూపీస్ వన్ పీస్ 30 రూపీస్ ఉన్న షాప్స్ కూడా ఉన్నాయండి. సో అంత కొంచెం కాస్ట్లీ స్వీట్ అనమాట. సో ఇలా ఏం చేస్తామంటే మనం ఇట్లా బాయిల్ అవుతున్న టైంలో ఇంకా ఏమి అంటే ఫ్లేమ్ అనేది ఏం తగ్గించకూడదండి. అలా బాయిల్ అవుతున్నప్పుడే మనం ఇది వేసేయాలి. వేసేస్తేనే మనకి పర్ఫెక్ట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇవి ఏంటంటే చిన్న చిన్న టిప్స్ మీరు ఫాలో అయ్యారనుకోండి, యాజ్ it ఈస్గా మార్కెట్ స్టైల్ వస్తుందన్నమాట. మనమేమనుకుంటామంటే ఈ చిన్న టిప్స్ ఏమవుతాయిలే అన్నట్లుగా మనం ఓవర్లుక్ చేస్తాం, అక్కడే మనకి మంచి రిజల్ట్ అనేది రాదు. ఇలా మనం ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 to 15 minutes లో ఫ్లేమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టుకుంటే కనుక చూడండి సైజ్ అనేది డబుల్ అవుతుంది. అంతవరకు మనం దీన్ని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకుంటే మాత్రం అల్టిమేట్గా ఉంటాయి అన్నమాట. సో దీన్ని టర్న్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక వన్ సైడ్ అట్లా బాయిల్ అయిపోతే, బాయిల్ అయ్యి పైన వాటర్ వస్తాయి కాబట్టి టర్న్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇలా మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత మంచిగా ఉడికాయన్న టైంలో మనకు అర్థమైపోతుంది. డబల్ అయింది అంటే ఉడికాయని అర్థం. సో 10 to 15 minutes పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో చాలా చల్లటి నీళ్లు పోయాలండి. లేదంటే ఐస్ క్యూబ్స్ వేసినా పర్వాలేదు. మీరు ఐస్ క్యూబ్స్ వేసేసి దాంట్లోకి మన రస్మలైని మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఈ చిన్న చిన్న టిప్సే మనకి చాలా చాలా యూస్ఫుల్గా మార్కెట్ స్టైల్లో ఎలా దొరుకుతుందో అలా వస్తాయండి మనకి. సో ఈ కోల్డ్ వాటర్లో మనం మొత్తం ఒక 10 to 15 minutes మనం దీన్ని ఉంచాలి. రసమలైని ఉంచేసి ఆ తర్వాత దీంట్లోంచి తీసి మనం ఎట్లా కొంచెం ప్రెస్ చేసినా కూడా మళ్ళీ దాంట్లో వేసేస్తే మళ్ళీ యాజ్ it is shape వచ్చేస్తుందండి. సో ఇలా మొత్తం 10-15 మినిట్స్ ఉన్న తర్వాత అప్పుడు మనం దీంట్లోకి దీని మొత్తాన్ని నీళ్ళని పిండేసి మనం ప్రిపేర్ చేసుకున్న రబడి లిక్విడ్ ఉంది కదండి, ఆ లిక్విడ్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని మనం దీన్ని 5 గంటల వరకు ఫ్రిడ్జ్లో కాదండి, బయటనే 5 గంటల వరకు వదిలేయాలి. వదిలేయటం వల్ల మనం మంచిగా సోక్ అయ్యి ఆ వాటర్ అంటే ఆ లిక్విడ్ మొత్తం సోక్ అయిపోయి మనకి మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. ఒక్కసారి మీరు ఈ టిప్స్ మొత్తాన్ని ఫాలో అవుతూ మీరు రస్మలై చేస్తే కనుక మీరే కామెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారనమాట. అవునండి, చాలా పర్ఫెక్ట్గా మార్కెట్ స్టైల్లో వచ్చిందని మీరే ఒప్పుకుంటారు. అంత బాగా ఉంటాయన్నమాట మన రస్మలైలు. సో చూడండి, ఇక్కడ కలర్ కూడా చూసారా, యాజ్ it ఈస్గా మార్కెట్లో ఎలాంటి కలర్ అయితే వస్తుందో అలాంటి కలరే వస్తుంది. సో మనం కుంకుమ పువ్వు కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మంచి కలర్ వస్తుంది అనమాట. స్మూత్గా చూసారా, తుడంపంగానే ఇట్లా నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత చాలా చాలా బాగా కుదిరాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఒకసారి మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మధ్యలో కొంచెం నేను గ్యాప్ ఇచ్చానండి సెల్ఫ్ అవటం వల్ల. So sorry for the interruption. Thank you.